SHIVA లంబోని కొట్టడంతో డానీ భయపడతాడు. డానీ శివని గాడ్లా పూజిస్తాడు. SHIVA డానీతో లాటిన్ గ్రూప్స్ విషయాల గురించి మాట్లాడతాడు. మార్క్స్ గ్రూప్కి లాటిన్ గ్రూప్స్కి మధ్య రిలేషన్ ఏంటి అని అడిగాడు SHIVA. ఆ మాట వినగానే డానీ తన మనసులో, ఈ జంటిల్ ఒక స్టూపిడ్, ఈ శివని చాలా హేట్ చేశాడు. ఇప్పటికే SHIVA అతనిపై చాలా కోపంగా ఉన్నాడని అర్థమైంది. వీడి పని అవుట్ అని అనుకుని, SHIVA సార్, ఫారిన్కి చెందిన మార్క్స్ గ్రూప్తో లాటిన్ గ్రూప్స్కి మంచి రిలేషన్ ఉంది. వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. మార్క్స్ గ్రూప్కి చెందిన gentle United States of Kingdom నుంచి వచ్చాడు. ఈ జెంటిల్ మదర్ ఇండియాకి చెందిన లేడీ. ఈ కంపెనీ బ్యాక్గ్రౌండ్ స్ట్రేంజ్గా అనిపిస్తుంది. అలానే ఈ కంపెనీకి అమెరికా ప్రెసిడెంట్తో గుడ్ రిలేషన్ ఉంది అని అన్నాడు డానీ. అతను చెప్పింది విన్న SHIVA మెల్లగా తల ఊపాడు. లాటిన్ గ్రూప్స్తో బిజినెస్ చేస్తున్నప్పుడు స్టేట్స్లో అతని పవర్ ఏంటో గెస్ చేయొచ్చు. కానీ అతను అమెరికా ప్రెసిడెంట్తో గుడ్ రిలేషన్లో ఉంటాడని SHIVA ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది అతనికి ఇంట్రెస్టింగ్గా అనిపించింది. SHIVA సార్, నాకు మార్క్స్ జెంటిల్ గురించి బాగా తెలుసు. అతను మార్క్స్ వారసత్వం క్యాండిడేట్స్లో ఒకడు. ఆ ఫూల్ ఇప్పటికే మీకు అగైనెస్ట్గా ఉండి మిమ్మల్ని ద్వేషిస్తున్నాడు. కానీ మీరెందుకేం చేయట్లేదు? మీరు ఎప్పుడంటే అప్పుడు అతన్ని పట్టుకోగలను. మీరొక్క మాట చెప్తే చాలు, ఈ ప్రపంచంలోనే కనిపించకుండా చేస్తాను అని అన్నాడు డానీ. మొత్తానికి శివతో కలిసి వర్క్ చేయబోతున్నాడు డానీ. SHIVA లాంటి పవర్ఫుల్ వ్యక్తి తనని నమ్మాలి అంటే ఏం చేయాలో అంతా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు డానీ. SHIVA మార్క్స్ గ్రూప్ గురించి డిస్కషన్ స్టార్ట్ చేసినప్పుడే SHIVA మెప్పు పొందటానికి జెంటిల్ హెడ్ని యూజ్ చేయాలనుకున్నాడు డానీ మనసులో. తన ఎబిలిటీ, హానెస్టీ శివకి తెలియాలనుకుంటున్నాడు. ఆ విషయం శివకు వెంటనే అర్థమైంది. జెంటిల్ గురించి వర్రీ అవ్వకు అని కూల్గా నవ్వుతూ అన్నాడు SHIVA. ఓకే SHIVA సార్ అని డానీ తల ఊపుతూ తన న్యూ ఐడెంటిటీతో ఇంటిగ్రేట్ అయ్యాడు. అలానే SHIVA ఐడెంటిటీని యాక్సెప్ట్ చేశాడు. ఫ్యూచర్లో నువ్వు హైదరాబాద్ సిటీలోనే లాటిన్ గ్రూప్స్ని డెవలప్ చేస్తూ ఉండు. నేను నిన్ను నా ఫాలోవర్గా యాక్సెప్ట్ చేస్తున్నాను. నీతో ఓవర్సీస్లో చాలా పనుంది. లాటిన్ గ్రూప్స్లో నీ పొజిషన్ని ఇంప్రూవ్ చేసుకో. ఇదే నువ్వు చేయాల్సిన మెయిన్ థింగ్. నేను నీ చేతిలో పవర్ని రియల్ స్ట్రెంగ్త్గా మారుస్తాను. నువ్వు చెప్పిన కాంపిటీటర్ విషయానికొస్తే ఫ్యూచర్లో వాళ్ళు నీ దారికి అడ్డు రాకుండా నేను చూస్తాను. నువ్వు నాతో డీల్ చేసేటప్పుడు నీ మైండ్లోకి వేరే థాట్స్ రాకపోవడమే బెటర్. నువ్వు ఇంటెలిజెంట్ పర్సన్వి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. Do you understand me అని డానీతో అన్న SHIVA తన మొబైల్ ఓపెన్ చేసి సురేందర్ని రమ్మని మెసేజ్ చేశాడు.
ఓకే SHIVA సార్, నాకు అర్థమైంది అని చిన్న ఎగ్జైట్మెంట్తో అన్నాడు డానీ. SHIVA అసలు ఏం చేయాలనుకుంటున్నాడో డానీకి తెలియకపోయినప్పటికీ SHIVA స్ట్రెంగ్త్ డానీలో కొత్త ఎగ్జైట్మెంట్ని తీసుకొచ్చింది. మొత్తం లాటిన్ గ్రూప్స్లో తను మూడో ప్లేస్లో ఉన్నాడు. కానీ తెర వెనుక ఉన్న పెద్ద మనుషులతో కలిపితే లాటిన్ గ్రూప్స్లో తన పొజిషన్ 10th rank. తనకి హై పవర్ ఉన్నప్పటికీ అదంతా లాటిన్ గ్రూప్స్లో ఉన్న అథారిటీ వల్ల వచ్చింది. వన్స్ తను లాటిన్ గ్రూప్స్లో తన పొజిషన్ కోల్పోతే తన పవర్ అంతా పోతుంది. అందువల్లే తనకున్న పవర్ని నిజమైన స్ట్రెంగ్త్గా మార్చాలి అని SHIVA యొక్క ఫీలింగ్ అని అనుకున్నాడు డానీ. అదే సమయంలో డోర్ ఓపెన్ చేసుకుని రెస్పెక్ట్ఫుల్గా హలో SHIVA సార్ అని అన్నాడు సురేందర్. కమాన్ సురేందర్. డానీ, సురేందర్తో మాట్లాడు. అలానే నీ ఫోర్స్ మొత్తాన్ని సురేందర్కి ట్రాన్స్ఫర్ చేయి. మీరిప్పటికే స్టాఫ్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు, అది చాలు అని తేలిగ్గా అన్నాడు SHIVA. డానీకి అంతా అయోమయంగా ఇబ్బందిగా అనిపించింది. న్యూ పర్సన్గా SHIVA యొక్క హార్ట్లో తన ప్లేస్ సురేందర్ కంటే చాలా తక్కువని డానీకి క్లియర్గా అర్థమైంది. SHIVA సార్, ఇండియాలో అలానే ఓవర్సీస్లో నా ఫోర్సెస్ అండర్ గ్రౌండ్ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. వాటన్నిటినీ నేనే డీల్ చేస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ చాలా డెవలప్ చేశాను. అవన్నీ ప్రస్తుతం మీ అండర్లోకి వచ్చాయి. మీరు కనుక నాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తే నేను సురేందర్ కంటే బెటర్గా వర్క్ చేసి చూపిస్తాను అని అన్నాడు డానీ. తను సురేందర్ కంటే చాలా బెటర్. తను ఒక ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ గ్రూప్కి కమాండర్. సురేందర్ కేవలం under ground don, old man. అతనికంటే తను చాలా క్లెవర్ అని అనుకుంటున్నాడు డానీ. SHIVA సీరియస్గా డానీ వైపు చూస్తూ, నువ్విదంతా హ్యాండిల్ చేయగలవా? అండర్ వరల్డ్లో ఉన్న ప్రాపర్టీని చూసుకోవడానికి నీకు క్వాలిఫికేషన్ ఉందా? సురేందర్ చేసే ప్రతి పని నువ్వు చేయగలవా అని అన్నాడు. అంటే కొన్ని కొన్ని విషయాలు నాకు తెలుస్తాయి అని సంకోచిస్తూ అన్న డానీ SHIVA ఏం చెప్తున్నాడో వెంటనే అర్థం చేసుకున్నాడు. ఇంతకుముందు సురేందర్ నా అండర్ గ్రౌండ్ వేర్ హౌస్ని పేల్చేశాడు. అది తన వల్ల అయ్యే పని కాదు. ఆ స్టోర్లో ఎంతో వాల్యుబుల్ డ్రగ్స్, వెపన్స్ ఉన్నాయి. అవన్నీ డెస్ట్రాయ్ అయ్యాయి అని అనుకున్న Danny, Shiva sir, last time మీరు డెస్ట్రాయ్ చేసిన నా స్టోర్ చాలా డబ్బులు సంపాదించి పెట్టే బిజినెస్. నాకు ఆ బిజినెస్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది. నేను ఫ్యూచర్లో ఆ బిజినెస్ మళ్ళీ చేసుకోవచ్చా అని అయోమయంగా అడిగాడు.
డానీ, నువ్వు ఓవర్సీస్లో ఏమైనా చేసుకో, ఏ బిజినెస్ అయినా పెట్టుకో, నేను పట్టించుకోను. కానీ నా దేశంలో, నా రాష్ట్రంలో నువ్వు ఆ బిజినెస్ చేయడానికి నేను ఒప్పుకోను. ఇక్కడి వరకు మాత్రం నీ అండర్ గ్రౌండ్ ఫోర్స్ సురేందర్కి ట్రాన్స్ఫర్ చేయి అని సీరియస్గా అన్నాడు SHIVA. అతని ఒపీనియన్ డానీని ఓవర్సీస్లో మాత్రమే ఎక్స్పాండ్ చేయటం. ఇండియాలో తన అండర్ గ్రౌండ్ ఫోర్సెస్ని డీల్ చేయడానికి సురేందర్, నందన్లు ఉన్నారు. ఓకే SHIVA సార్ అని తల ఊపాడు డానీ. కానీ అతనికి ఇంకా పజిల్గానే ఉంది. ఇంత తెలివి, పవర్, స్ట్రెంగ్త్ ఉన్న ఈ SHIVA ఇంకా ఎందుకు డబ్బు సంపాదించలేదు? ఎందుకు అధికారంలో లేడు? శివకి అర్థం కావట్లేదు. అతని తెలివికి ఎంతో స్టేటస్ని అనుభవించొచ్చు, ఈ ప్రపంచానికి కింగ్ అవ్వొచ్చు అని అనుకున్నాడు డానీ. SHIVA డానీ వైపు చూస్తూ అతని డౌట్స్ అన్నీ అర్థమై తనలో తాను నవ్వుకొని డానీ లాంటి పెద్ద ఇన్వెస్టర్స్ దృష్టిలో డబ్బు, స్టేటస్ మాత్రమే ఆనందాన్ని ఇస్తాయనుకుంటున్నారు. నాకవేవి ఆనందాన్ని ఇవ్వవు అని అనుకొని సురేందర్ వైపు చూస్తూ, నువ్వు డానీతో కలిసి లాటిన్ గ్రూప్స్లో కొద్ది రోజులు వర్క్ చేయి. అలానే లంబోని నా వెంట రమ్మను. అతన్ని ఇంకా కొట్టడం అనవసరం అని అన్నాడు. SHIVA మనోహర్ గ్రూప్స్ బిల్డింగ్ నుంచి బయటకొచ్చాడు. లంబో కార్తో రెడీగా ఉన్నాడు. SHIVA కారెక్కి బ్యాక్ సీట్లో కూర్చొని లాటిన్ గ్రూప్స్ హోటల్కి తీసుకెళ్లమని లంబోకి చెప్పాడు. డానీకి సిచ్యువేషన్ అర్థమై, ఇప్పుడు SHIVA జెంటిల్ లెక్క సరిచేయటానికి వెళ్తున్నాడు, సరిపోయింది అని అనుకున్నాడు. Latin group of hotels. Latin groups Hyderabad సిటీలో సెటిల్ అవ్వగానే కొన్న అతిపెద్ద హోటల్. ఆ హోటల్ డెకరేషన్ చాలా లగ్జరియస్గా ఉంటుంది. Shiva car hotel entrance gate దగ్గర ఆగింది. ఆ చుట్టుపక్కల అన్ని ఫారిన్ స్టోర్స్ల కార్స్ ఉన్నాయి. ఆ హోటల్లో ఒక ఫ్లోర్లో సెలబ్రిటీ క్లబ్ కూడా ఉంది. రిచెస్ట్ ఫ్యామిలీ పర్సన్స్ అక్కడికి వస్తూ ఉంటారు. జెంటిల్ హైదరాబాద్కు వచ్చినప్పటినుంచి ఆ క్లబ్ని తన సొంత ప్లే పార్టీ క్లబ్గా మార్చుకున్నాడు. అలానే హైదరాబాద్ సిటీలో రిచెస్ట్ ఫ్యామిలీలోని చాలామంది లేడీస్ని తను అట్రాక్ట్ చేశాడు. సరదాగా గడపటానికి, లేడీస్తో స్పెండ్ చేయటానికి జెంటిల్ ఎక్కువగా ఇష్టపడతాడు. అతనికి అందరికంటే లాటిన్ గ్రూప్స్లో పెద్ద ఇన్వెస్టర్గా హైదరాబాద్ సిటీలో గుడ్ నేమ్ ఉంది. లంబో కార్ దిగి SHIVA వైపు డోర్ ఓపెన్ చేశాడు. SHIVA కార్ దిగాడు. ఇద్దరూ థర్డ్ ఫ్లోర్లోని కాన్ఫిడెన్షియల్ ఏరియాకి వెళ్లారు. ఆ ఏరియా అంతా చాలా హుందాగా గోల్డెన్ రాజ్ మహల్లా చాలా అందంగా డెకరేట్ చేశారు. లేడీస్, జెంట్స్, ఎంప్లాయీస్ అటు ఇటు తిరుగుతున్నారు. ఆ ఏరియా అంతా చాలా రిచ్ అట్మాస్ఫియర్తో ఉంది. అక్కడే ఉన్న ఓ లేడీ ఎంప్లాయ్, I'm so sorry gentlemen, ఇది జెంటిల్ యొక్క ప్రైవేట్ ప్లేస్. మిమ్మల్ని జెంటిల్ ఇన్వైట్ చేశారా? జెంటిల్ అపాయింట్మెంట్ లేనిదే మీకు ఎంట్రీ లేదు అని SHIVA లంబోలు లోపలికి వస్తుంటే వాళ్ళనాపి గంభీరంగా అన్నది. SHIVA ఏం మాట్లాడలేదు. కాని లంబో ఆ లేడీ ఎంప్లాయ్ వైపు సీరియస్గా చూశాడు. అతని కళ్ళు చాలా కోపంగా ఉన్నాయి. అప్పుడు అతని ఫేస్ని గుర్తించిన ఆ ఎంప్లాయ్, మిస్టర్ లంబో మీరా? I'm so sorry, మీరని నేను అనుకోలేదు. ప్లీజ్ కమ్ ఇన్సైడ్ అని క్షమాపణ చెప్తూ వాళ్ళని ఇన్వైట్ చేసింది. SHIVA లంబో లోపలికి ఎంట్రీ ఇచ్చారు. జెంటిల్ చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ అందర్నీ డానీ అరేంజ్ చేశాడు. వాళ్ళందరికీ లంబో తెలుసు. ఇన్ఫాక్ట్ లాటిన్ గ్రూప్స్లోని సెక్యూరిటీ అందరికీ లంబో లీడర్. SHIVA లోపలికి వెళ్తూనే హోటల్లో ఉన్న సెక్యూరిటీ అందర్నీ క్లియర్ చేయమని లంబోకి SHIVA ఆర్డర్ చేశాడు. SHIVA లోపలికి వెళ్లే టైంకి జెంటిల్ ఓ పెద్ద రూంలో సోఫాలో కాలు మీద కాలు వేసుకుని డ్రింక్ చేస్తూ విలాసవంతంగా కూర్చున్నాడు. అతనికి రెండు వైపులా బ్యూటిఫుల్ లేడీస్ కూర్చున్నారు. అతని మరో చేతిలో సిగార్, ఎదురుగా ఉన్న టేబుల్పై కాస్ట్లీ రెడ్ వైన్ బాటిల్ ఉంది. అతను చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు క్లియర్గా అర్థమైంది. శివను చూడగానే జెంటిల్ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. ఆ వెంటనే సరదాగా, నువ్వు కూడా రిసార్ట్స్కి ఎంజాయ్ చేయడానికొచ్చావా? ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటి ఈరోజు మనోహర్ గ్రూప్స్లో స్ట్రెస్ ఎక్కువైందా? రిలాక్స్ అవ్వటం కోసం ఇక్కడికొచ్చావా? కానీ నువ్వొచ్చిన ప్లేస్ తప్పు. పాపం. చూడు SHIVA, ఈ ప్లేస్ నాకు రిజర్వ్ అయింది. నువ్విక్కడ ఎంజాయ్ చేసే అవకాశం లేదు అని నవ్వుతూ అన్నాడు. అతని ఒపీనియన్ ప్రకారం మనోహర్ గ్రూప్స్లోని ప్రజెంట్ సిచ్యువేషన్కి SHIVA చాలా ప్రెజర్గా ఫీల్ అయ్యాడని, అందుకే అతను రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడికొచ్చాడని అనుకున్నాడు. SHIVA ప్లేఫుల్ లుక్స్తో జెంటిల్ వైపే చూస్తున్నాడు. ఈ ఫూల్కి ఇంకా సిచ్యువేషన్ తెలియదనుకుంటా అని తనలో తాను అనుకున్నాడు. నువ్వెంజాయ్ చేయడానికి ఇక్కడికొచ్చావు, కానీ SHIVA, నీకు నన్ను కలవడం చాలా బాధనిస్తుంది. నేను నీకొక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. నీకు తెలుసో లేదో, మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇప్పుడు నా పేరు మీదకి మారుతుంది. నీ wife company Shikha group of industries కూడా నన్నే తమ యజమానిగా మార్చుకుంది. సో ఇప్పుడు నువ్వు హైదరాబాద్ సిటీలో ఎవరిపై డిపెండ్ అవుతావు? ఇప్పుడు చెప్పు. ఇంకా నువ్వు నన్ను కొట్టగలను అనుకుంటున్నావా? నీకసలు నాకు అపోనెంట్గా ఉండే క్వాలిఫికేషనే లేదు. అలా అనుకుంటే నిన్ను నువ్వు ఫూల్ చేసుకున్నట్లే అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు జెంటిల్. SHIVA ఏం మాట్లాడకుండా అలానే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. జెంటిల్ తనని హత్తుకున్న బ్యూటిఫుల్ లేడీస్ని వదలమని చెప్పి తన మొబైల్ తీసుకుని స్మోక్ చేస్తూ గట్టిగా పీల్చి వదిలి SHIVA వైపు కోపంగా చూస్తూ, నువ్వు నా కాళ్లపై పడతావా, లేదంటే నన్ను నీ కాళ్ళు విరగ్గొట్టమంటావా హ? అని వెటకారంగా అన్నాడు. హోటల్లో అంతకుముందే పార్టీ జరిగింది. శివను కలుస్తానని, అతనితో ఫైట్ చేయాల్సొస్తుందని జెంటిల్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ తను SHIVA దగ్గరికి వెళ్ళాలనుకుంటే శివే తనంతట తాను అతని దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు SHIVA అంతు చూడాలని జెంటిల్కి చాలా ఆరాటంగా ఉంది. SHIVA ఇంట్రెస్టెడ్గా, నువ్వు ఎవరిని పిలవాలనుకుంటున్నావో త్వరగా వాళ్ళని పిలు అని అన్నాడు. జెంటిల్ ముఖం కాస్త చిట్లించి, ఈ పొజిషన్లో కూడా ఈ SHIVA ఇంత కాన్ఫిడెంట్గా ఎలా ఉన్నాడు అని అనుకున్న అతనికి అది అర్థం కాక అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. SHIVA సైడ్ స్మైల్తో అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. నువ్వు చావటానికి నా దగ్గరకొచ్చావు, అయినా సరే నీకింత ధైర్యమేంటి అని సీరియస్గా అన్నాడు. అతనికి నిజంగా సిచ్యువేషన్ ఏంటో అర్థం కావట్లేదు. SHIVA వచ్చింది జెంటిల్ సొంత ప్లేస్కి. ఇంతమంది సెక్యూరిటీని చూస్తూ వచ్చాడు. అయినా అతను ఏమాత్రం భయం లేకుండా ఎలా ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాడు జెంటిల్. SHIVA జెంటిల్ని ఏం చేయబోతున్నాడు? ఇండియాలోని లాటిన్ గ్రూప్స్ని SHIVA సొంతం చేసుకోబోతున్నాడా? తెర వెనుక ఉంటూ SHIVA డానీని నడిపించడానికి సిద్ధమై ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నాడు? SHIVA గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి తనే ఓనర్ అని అంటున్న జెంటిల్ మాటల్లో నిజమెంత?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.